హాయ్ అండి. మొన్న మేము గణేష్ నిమజ్జనానికి వెళ్ళాం కదా, అక్కడైతే పులిహోర కలుపుతున్నాము. అది మొత్తం 15 కేజీలు. నేను వెళ్ళేటప్పటికే సగం వంటలు చేసేసారు. అనుకోకుండా అప్పుడప్పుడు అనుకొని వంటలు చేశారు. ఫ్రెండ్స్ అందరు కలిసి చేయించారనమాట వంటలు. నేను వెళ్ళేప్పటికీ దోసకాయ పచ్చడి, సాంబారు అయిపోయాయి. తర్వాత బంగాళదుంప ఫ్రై, పులిహోరలో తాలింపు అవన్నీ చేసాము. అందరం కలిసి చేసాము. దోసకాయ పచ్చడి, సాంబార్.
మా పిల్లలు ఎంత కష్టపడుతున్నారు.
నిమజ్జనానికి రెడీ చేస్తున్నారు. ఫైనల్లీ బయలుదేరారు నిమజ్జనానికి. మా పెద్ద పాప, అక్కడ ఉన్న పిల్లలందరూ డ్యాన్స్ చేస్తున్నారు డీజేకి. అందరూ బాగా ఎంజాయ్ చేశారు. మా చిన్న పాపని ఏమంటే నన్ను పట్టుకొని వెళ్ళనే వెళ్ళట్లేదు. ఫైనల్లీ భోజనాలు. వంకాయ, మునక్కాయ, టమాటా కర్రీ, జిలేబీ, బంగాళదుంప ఫ్రై, సాంబారు, దోసకాయ పచ్చడి.
టైం ఏమో నిమజ్జనానికి వచ్చి నిమజ్జనం సగంలోనే వచ్చా, అయినా ఇప్పుడు తింటున్నాం.
పులిహోర.
చిన్నపిల్లగా అందుకే కొంచెమే పెట్టారు.
నీవు నువ్వంటే బుడ్డ పిల్లవు కాబట్టి నీకు కొంచెం పెట్టారు. సరిపోదా అది?
నువ్వు తిన్న లోపల ఆ జుట్టు సరి చేసుకోవడం సరిపోతుంది. అది అందరం చిన్నపిల్లలు అందరం తింటంటే పెద్ద మనిషి మాత్రం అన్నం.
మీలో నేను చిన్నపిల్లని.
ఈ యొక్క బీటెక్ సెకండ్ ఇయర్ చిన్నపిల్ల అయిపోయింది మాకు.
బీటెక్ కాదు, డిగ్రీ.
ఆ డిగ్రీ ఫస్ట్ ఇయర్. నాకు ఇన్నాళ్ళు బీటెక్ అని.
నువ్వు తినట్లేదు ఏం పాద్దు? మరి ఎప్పుడు తింటా?
పెద్దోడు పెద్దోడు, అందుకని తినట్లేదు. కదరా?
కాబట్టి.